Praja Pilupu news కి స్వాగతం. గణేష్ గడ్డ సిద్ధి వినాయక దేవాలయంలో భక్తులకు 6వ రోజు అన్నపూర్ణేశ్వరుడిగా దర్శనమిస్తున్న గణనాథుడు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం రుద్రారం గ్రామం గణేష్ గడ్డ శ్రీ సిద్ధి వినాయక్ గణపతి దేవాలయంలో వినాయక చవితి నవరాత్రుల బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయ ఈవో లావణ్య ఆధ్వర్యంలో ప్రతిరోజు గణనాథుడికి అలంకరణ నిర్వహిస్తున్నారు.
మొదటి రోజున హరిద్రవణం, రెండవ రోజున కుంకుమ వర్ణంలో, మూడవ రోజున పితవర్ణం, నాలుగో రోజున కృష్ణ వర్ణంలో, ఐదవ రోజు రుద్రాక్షేశ్వరుడిగా, ఆరవ రోజు అన్నపూర్ణేశ్వరునిగా స్వామివారు దర్శనమిస్తున్నారు. సిద్ధి గణపతి స్వామిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. భక్తుల కోరిన కోరికలను నిరంతరం నెరవేరుస్తూ కొంగు బంగారమై వెలిసిన గణనాథుడిని గణేష్ గడ్డ దేవాలయం భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక దేవాలయంగా గుర్తించబడినది. ఇక్కడికి వచ్చిన భక్తులకు నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆలయ ఈవో లావణ్య అన్నారు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, రుద్రారం గ్రామ పెద్దలు నిరంతర పర్యవేక్షణ చేస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సదుపాయాలను సమకూర్చారని అన్నారు. 6వ రోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా భద్రాచలం రామ మందిరం వ్యవస్థాపకుల రామభక్తుడు భక్త రామదాస్ వారసుడు కంచర్ల వెంకటరమణ గణేష్ గడ్డసిద్ధి వినాయకుని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో ఆలయ కమిటీ తరపున కంచర్ల వెంకటరమణకు స్వాగతం పలుకుతూ శాలువాలతో సన్మానం చేసి స్వామివారిని ప్రత్యేక దర్శనం చేయించి తీర్థప్రసాదాలను అందజేశారు. హైదరాబాద్ నివాసి సిద్ధి గణపతి భక్తుడైన చంద్రశేఖర్ కుటుంబ సభ్యులతో విచ్చేసి గణపతి నవరాత్రులలో వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా సొంత నిధులతో మొబైల్ టాయిలెట్ని బహుమానంగా ఇవ్వడం జరిగిందని ఆలయ ఈవో లావణ్య అన్నారు. గణేష్ గడ్డసిద్ధి గణపతి దేవాలయ అభివృద్ధి కొరకు భక్తులు ధనరూపే వస్తురూపేణ కానుకలను సమర్పించేవారు దేవాలయ ఈవో లావణ్యను సంప్రదించగలరని మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో లావణ్య మాట్లాడుతూ గణనాథుని ఆశీస్సులతో ప్రజలందరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ మెంబర్లు, అర్చక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మహేశ్వర స్వామి సహిత వినాయక స్వామి నమో నమః. మంగళనీరాజనం దర్శయామి. గజాగణాధిపతయే నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ స్వయంభు శ్రీ సంకష్టహర సిద్ధి విద్యా గణపతి స్వామివారి పేరు. రుద్రారం గ్రామం, మండలం పటాన్చెరువు, సంగారెడ్డి జిల్లా. ఇక్కడికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా అనేక మంది, ఎక్కువ మంది ఇక్కడ స్వామివారికి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ 108 ప్రదక్షిణలు కూడా చేస్తారు. మంగళవారం, ఆదివారం విశిష్టంగా మంగళవారం సంతానం గురించి, కళ్యాణం గురించి ఎక్కువగా తిరుగుతారు, ఎక్కువ సమస్యలు ఉన్నా ముడుపు కట్టుకొని. అలాగే ఆదివారం విద్యా ఉద్యోగం గురించి కూడా ఇక్కడ స్వామివారికి ముడుపు కట్టి తిరిగి స్వామివారికి నమస్కారం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఆ విధంగానే స్వామివారికి దండం నమస్కారం చేసుకున్న తర్వాత బ్రహ్మాండంగా వారి కోరికలు కూడా నెరవేరుతున్నాయి. అలాగే ఇక్కడ నుంచి వినాయక నవరాత్రి ఉత్సవాలు కూడా, వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా స్టార్ట్ అయ్యాయి. 27 నుంచి, ఆగస్టు 27 నుంచి సెప్టెంబర్ 6 వరకు, 6న జాతర మహోత్సవం జరుగుతుంది. స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేష అలంకరణ కూడా ఉంటుంది. మొదటి రోజు పసుపుతోని, కుంకుమతోని, అలాగే పీతవర్ణముతోని, రుద్రాక్షలతోని ఈరోజు బ్రహ్మాండంగా అన్నపూర్ణేశ్వరుడిగా స్వామివారికి అన్నం కూడా పెట్టి అన్నపూర్ణేశ్వరుడిగా స్వామి అందరికీ దర్శనమిస్తున్నాడు. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా, ఒకరోజు కైన్స్తోని, అలాగే పండ్లతోని, పూలతోని, కూరగాయలతోని, అలా అనేక రూపంలో స్వామివారు కోరిన వారికి కొంగు బంగారంగా దర్శనమిస్తున్నాడు. ఇలా ఎవరైతే మనస్సులో ఉన్న కోరిక ఏదైనా సరే అది మొక్కుకొని స్వామివారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని, వీలైతే 108 ప్రదక్షిణలు చేసుకొని బ్రహ్మాండంగా స్వామివారికి నమస్కారం చేసుకొని వెళ్ళొచ్చు. వారి కోరికలు అదే విధంగా నెరవేరుతాయి. ఇక్కడ అన్ని కార్యక్రమాలు, అన్ని ఈ ఉత్సవాల కార్యక్రమాలు కూడా ఈవో ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ గూడెం మహిపాల్ రెడ్డి గారు కూడా అనేక విధముగా ఆయనకు తోచిన విధంగా అనేక విధంగా చేస్తూ ఉన్నారు. గోపురాలు కట్టించడం కూడా, అలాగే భక్తులతోనూ కూడా అనేక విధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఎవరైనా చేయదలుచుకుంటే కూడా ఆ విధంగా దేవస్థానంలో పాల్గొని మీకు తోచిన విధంగా డబ్బుల ధన రూపేణా, వస్తు రూపేణా సాయం చేయగలరు.
ఫోటో కూడా అట్లా.
నమస్కారం అండి, నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ దేవస్థానం రుద్రారం గణేష్ గడ్డ కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. వినాయకుడి బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. గత నెల 27వ తారీఖు నుంచి ఈ నెల 6వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా స్వామివారిని రోజుకొక రకంగా అలంకరించడం జరుగుతుంది. మొదటి రోజు హరిద్రావర్ణంలో స్వామివారు భక్తులకు దర్శనం ఇచ్చారు. అలాగే రెండవ రోజు రక్తవర్ణంలో, మూడవ రోజు పీతవర్ణంలో, నాలుగో రోజు కృష్ణవర్ణంలో, ఐదవ రోజు రుద్రాక్షలతో అలంకరించి రుద్రేశ్వరుడిగా, ఆరవ రోజు అన్నపూర్ణేశ్వరుడిగా అలంకారాలు జరుగుతున్నాయి. భక్తులంతా కూడా చాలా ఆనందంగా స్వామివారిని దర్శించుకుంటున్నారు. దేవస్థానం తరఫున అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు పల్లకి సేవ అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రేపు 6వ తారీఖు రోజు జాతర నిర్వహించబడుతుంది. భక్తులంతా స్వామివారి ఉత్సవాల్లో పాల్గొని ఉత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాను. ఇంతందరికీ కూడా సకల సదుపాయాలు కల్పించడం జరిగింది. మొబైల్ టాయిలెట్స్ కూడా ఈరోజు హైదరాబాద్ నుంచి చంద్రశేఖర్ గారు అనే దాత భక్తుల సౌకర్యార్థం అన్న డొనేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే విఐపీలు అందరూ కూడా, విఐపీలు, వివిఐపీలు, మంత్రులు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా విజిట్ చేసి వెళ్తున్నారు. ధర్మకర్తలందరూ వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. భక్తులందరూ, గ్రామ పెద్దలు, ఊరి పెద్దలు, తర్వాత వార్డు మెంబర్లు, మాజీ సర్పంచులు, మాజీ చైర్మన్లు అందరూ వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ ఉత్సవాలు ఇంకా దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా, భక్తులందరూ పాల్గొనవలసిందిగా, స్వామివారిని దర్శించుకొని వారి కృపకు పాత్రలు కావాలని భక్తులందరికీ మనవి చేస్తున్నాను. Thank you.